హాయ్ అండి, welcome to A R collection and vlogs. ఈరోజు మన కిచెన్లో మా వారైతే సండే స్పెషల్గా ఎగ్ కర్రీ అయితే చేస్తున్నారు. సో తను బ్యాచిలర్గా ఉన్నప్పుడు చేసుకున్న ఎగ్ కర్రీ. బ్యాచిలర్గా ఎక్కువ రోజులు ఏం లేవు కదా.
నువ్వు వచ్చే నా బ్యాచిలర్ లైఫ్.
అవునా? ఎన్ని ఎన్ని ఇయర్స్ ఉన్నావు జాబ్ వచ్చిన తర్వాత?
ఏడ నుండి ఇష్టం.
అవునయ్యా,
ఎన్ని త్రీ ఇయర్స్ ఏమన్నా.
త్రీ ఇయర్స్ ఉన్నావా? జాబ్ ఎప్పుడు వచ్చింది? ఏ ఇయర్లో?
నైన్ నైన్ నైన్టీన్ నైన్లో టూ థౌజండ్ నైన్లో.
అంటే Two thousand nine. ఏ ఇయర్? ఎన్ని ఇయర్స్ ఉన్నాయి అప్పుడు నీకు
ఏంటి జాబ్ వచ్చినప్పుడు?
జాబ్ వచ్చినప్పుడు?
నైన్టీన్.
నైన్టీన్ ఇయర్స్లో వచ్చిందా నీకు జాబు? డిగ్రీ కంప్లీట్ చేసినావా మరి?
చేయాలి, నువ్వు వచ్చినాకనే చేసిన, ఫీజు నువ్వే కట్టినావు.
తను ఓపెన్ డిగ్రీ ఎగ్జామ్ ఫీజు నేనే కట్టాను. పెళ్ళయిన తర్వాత నెక్స్ట్ మంత్ రాసి వచ్చినావు కదా ఎగ్జామ్స్. పెళ్ళైన తర్వాత పీజీ చేయాలనిపించలేదా?
ఉల్లిగడ్డ వేసిన చూడట్లేను.
ఓ సారీ, ఆయిల్ వేసి ఉల్లిగడ్డ వేస్తావా? స్పెషల్ ఎగ్ కర్రీ చూసి నేర్చుకోండి, మా ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు.
బ్యాచిలర్ వంటలు బ్యాచిలరే తింటారు, ఇంట్లో తింటే ఎట్లుంటుంది మరి.
నేను తింటున్నాగా ఇప్పుడు. పీజీ చేయాలనిపించలేదా బుజ్జి?
అనిపించింది. ప్రోగ్రెస్ లేదు.
ఏం కావాలి?
మూత
మూత కావాలా? ఆనియన్స్ వేసి మూత పెట్టు.
మగిలేదాకా మూత మూత పెడదామని
ఏమేమి వంటలు చేసేది అప్పుడు రూమ్లో?
అన్నీ చేసేది. నువ్వు వచ్చాక ఏది గుర్తులేదు, నీ వంటలే గుర్తు వస్తున్నాయి నాకు, నా వంటలు గుర్తు వస్తలేవు.
నేను నేను చేసిన వంట ఏది ఇష్టం ఎక్కువ?
నీ ఒకటే ఉంది, నీ చేతితో ఏది చేసినా బాగుంటుంది.
అవి చెప్పాలబ్బా.
అట్లా స్పెసిఫిక్ ఉండవు, వేయాలి
నిజంగా కారం వేసి పెట్టినా కానీ అంతే అన్నం తింటాడు, ఎగ్ కర్రీ వేసి పెట్టినా కానీ అంతే అన్నం తింటాడు. నువ్వు చేసిన వంటలలో ఏది ఇష్టం? ఎగ్ కర్రీ, పాలకూర.
అంతే.
ఇంకా నేను యూట్యూబ్ స్టార్ట్ చేయడం నీకు ఎలా అనిపించింది? అంటే సక్సెస్ అవుతాను అనుకున్నావా?
వంట ఏమన్నా ఇంటర్వ్యూ చేస్తాను కానీ
చెప్పు ప్లీజ్, నాకు తెలుసుకోవాలని ఉంది.
కెమెరా ముందు పెట్టి అన్నీ చెప్పు చెప్పు.
కెమెరా ముందు అయితేనే బయటికి వస్తాయని. నేను పెడతా అన్నప్పుడు నీకేమనిపించింది చెప్పు?
ఏదైతే నీకు ఇష్టమో అదే నాకు ఇష్టం అని అనిపించింది.
సక్సెస్ అవుతా అనుకున్నావా?
కాకుండా చేసేదేముంది, ప్రయత్నం మన ధర్మం.
సక్సెస్ తర్వాత విషయం.
కానీ చ లేట్గా వచ్చింది కదా, లేట్గా మూవ్ అయింది కదా
ఏంటిది
యూట్యూబ్ అనేది. మన పెట్టినాక టూ త్రీ ఇయర్స్ చాలా ఇబ్బంది పడ్డాం కదా.
సక్సెస్ అంటే డబ్బులు రావడం అరా, గుర్తింపు రావడం అంతే.
గుర్తింపు.
డబ్బులు వస్తే అది బూస్ట్ అన్నట్టు అంతే.
ఎప్పుడైనా ఆపేయాలి అని చెప్పాలి అనిపించిందా నాకు? ఎప్పుడు?
I respect women.
Thank you.
Family tea తాగుద్దు
ఫ్యానా కిచెన్లోనా?
కిచెన్
ఒకరోజు కిచెన్లోకి వచ్చే ఫ్యాను
ఫ్యాన్ వెనకంగా ముందరంగా నేను అడ్డుంటా గ్యాస్కి. వాడొచ్చా
తీయచ్చు. బాగా కోపం వచ్చింది నా మీద.
ఇట్లాంటి ఇంటర్వ్యూలు చేసినప్పుడు?
షాపింగ్ చేయమన్నందుక? షాపింగ్ చేపియమన్నప్పుడా? షాపింగ్ నేను అడుగుతాగా అప్పుడా? నా గ్యాస్ ఖరాబ్ చెయ్యకు, వంట మాత్రమే చెయ్యి ప్లీజ్, నీట్గా కడుక్కున్నా.
ఓకే.
అబ్బా మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు.
ఏమని
కోపం వచ్చింది ఎప్పుడు వచ్చిందా అని.
కోపం ఎప్పుడు వస్తుంది? ఎప్పుడు రాదుగా.
ఎప్పుడు
ఇది దంచాలనా ఇట్నే
అట్లనే వేసుకుంటారా ఎవరైనా?
అంటే బ్యాచులర్ ఉన్నప్పుడు ఇవన్నీ అవసరం లేదు, ఓన్లీ ఉప్పు కారం ఉంటే సరిపోతుంది అంతే.
అంతేనా?
అమ్మ ఉంటుంది అట్నే
ఉప్పు కారం వేసి ఎగ్గు కొట్టేస్తే.
అంతే.
ఎవరైనా నిన్ను క్వశ్చన్ చేసిరా వీడియోస్ చేస్తుంది అవసరమా అని?
చేసిరా అంటే చేయొచ్చు,
నీ సర్కిల్లో
ఏం చేయలేదు.
నీ సర్కిల్ ఎవరు చేయలేరు, బయట తెలిసిన వాళ్ళు.
చాలా మంది లింకులు తీసుకొని రోజు చూస్తారు ఇప్పటికి. నేను రోజు నేనేమేం చేస్తున్నా అన్నీ అలానే చెప్తారు వాళ్ళు కూడా.
గుర్తుపట్టిరా ఎవరైనా మనకు తెలియని వాళ్ళు?
చాలామంది ఆత్మకూరులో, మొన్న హైదరాబాద్ బస్ ఎక్కిపోతురు కూడా ఒక అమ్మాయి, అమ్మాయి అంటే అమ్మాయి కాదు, మ్యారీడే, గుర్తుపట్టి అడిగింది, మేమేనాడు అడిగినట్టు చెప్పండి అని చెప్పింది.
ఏమనిపించింది అప్పుడు నీ ఫీలింగ్?
ఇట్లా చెస్ట్ అప్.
ఇక నాకు కారం ఏదో అదేదో ఇదేదో కొంచెం చెప్పమ్మ తర్వాత.
అప్పుడప్పుడు వంట రూమ్లోకి వస్తే ఇలాంటివన్నీ ఈజీగా తెలిసిపోతుంది. అది జీలకర్ర, అది ధనియాల పిండి, మార్చిన కారము, ఉప్పు, పసుపు అక్కడ పెట్టేసా.
లాస్ట్ హీట్ అవుతున్నాయి
అసలు నువ్వు పోలీస్ అవుదాం అనుకున్నావా, ఏమవుదాం అనుకోని ఏమయ్యావు?
చూడరా, నన్ను ఇంటర్వ్యూ చేస్తుంది మమ్మీ.
చెప్పు చెప్పు ప్లీజ్.
సైంటిస్ట్ అయిదాం అనుకున్న పోలీస్ సైంటిస్ట్.
ఏదండి సైంటిస్టా?
సైంటిస్ట్.
ప్రయత్నాలు చేయలేనా, అన్నీ అయిదాం అనుకున్నా కానీ నాకు ఏం కాదు. ఇదే ఇది ఆప్షన్ లేనిది.
ఎవరు రాయమన్నారు జాబు ఇది?
ఎవరు రాయమనలే,
నీ ఇంట్రెస్టేనా?
నా ఇంట్రెస్ట్ అంటే నా ఇంట్రెస్ట్ అంతే. ఆ టైంలో పడ్డాయి రాసిన అంతే.
అంతే. ట్రైనింగ్ హార్డ్ అనిపిస్తుందా జాబా?
జాబే ఆ ట్రైనింగే ఈజీ.
ట్రైనింగే ఈజీ.
అంటే అందులో ఉన్నప్పుడు అది హార్డ్ అనిపిస్తుంది, బయటకు వచ్చినాక అదే ఈజీ అనిపిస్తుంది. ఇటు ఒక తొమ్మిది నెలలు పెడితే అయిపోరా సంతమ్మ బాధ తప్పు అని అనిపిస్తుంది.
ఏం బాధ పెడుతున్నావు బుజ్జి నిన్ను?
వంటలు చేయబెడుతున్నావు అంతకన్నా ఏం కావాలి?
వంటలు ఎన్ని రోజులైంది చెప్పు నువ్వు వంట గంట పట్టుకోక? ఒకసారి చెప్పు.
రెండు రోజులు అవుతుందా?
నేను ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు వేసి పెట్టినావు ఎక్కువగా, ఈ మధ్య తప్ప, అవునా?
చాలు. కష్టాలు ఉన్నప్పుడు ఆదుకున్నోడే దేవుడు. ఇప్పుడు ఊ కాదుకుంటే దేవుడు ఎందుకు అవుతాడు?
దోశ అవుతాడు.
ఇయర్లీ వన్
జీలకర్ర బుజ్జి, జీలకర్ర కర్రీ కాదు, జీలకర్ర.
ఇయర్లీ.
కొంచెమే ఇష్టం నీకు అట్లా కనబడుతుంది.
ఓకే ఓకే, జీలకర్ర కర్రీ చేస్తున్నావేమో అని. అయ్యో పొంగుతుంది, అన్నం పొంగుతుంది, కాలుతుంది కాలుతుంది, పట్టుకోదు పట్టుకో.
పట్టుకోవమ్మా.
ఏ చేతుడు కాదు, తీసుకు అన్నం గంట తీసుకున్నావా?
అదేదో నువ్వే చేస్తే అవుతుంది మమ్మీ కర్రీ.
రోజు నేనేనారా? అయ్యో గ్యాస్ అంతా పొంగింది చూడు.
ఏ కలుపుకుంటలే కర్రీ చెప్తున్నా ఇప్పుడు మంచిగా. నువ్వు ఎట్ట పెట్టించావో అట్ట పెడితే వచ్చింది, ఓకేనా?
ఓకే, అన్నం మెత్త చేయకు, కొత్త బియ్యం. చికెన్ తేవచ్చుగా మరి నువ్వు.
ఏమేయాలి ఇప్పుడు?
నువ్వు బుజ్జి వండేది
నీకు హీట్ ఎక్కువైందని డాక్టర్ గారు చెప్పారు, అందుకని చికెన్ బంద్. కాకపోతే ఇది కూడా హీటే కానీ మా కోసం ఇది.
హీట్ వల్ల. నేను
నీకు స్పెషల్ ఐటమ్ వేరే ఉంది
హీట్ వల్లనేనా మరి?
హీట్ వల్లనే.
అన్నం పొంగుతుంది.
చేతులు కాలుతాయి.
చేతులు కాలుతాయా? ఇట్లా చూడ వస్తుందా నీకు?
నీకు చూడొస్తుందని చెప్పు. ఆనియన్స్ వేసి చాలాసేపు అవుతుంది. నెక్స్ట్ ప్రాసెస్.
నేను స్లిమ్లో పెట్టిన అది మాడొస్తుందని మళ్ళీ చేయక చేయ చేసినాం, మాడగొట్టినాం, అది చేసినాం ఇది చేసినాం అంటుంది.
ఓకే, అన్నం ఖరాబ్ చెయ్యకు ప్లీజ్.
అన్నం ఖరా కాదు, ఏం ఖరా కాదు, అన్నీ నేర్పింది నేనే, మర్చిపోయినట్టు
నీకు గుర్తుందా మన పెళ్ళైన కొత్తలో ఆడ ఇంటికి ఆడ పాలడుగులా అన్నం అయిందా కాలేదా అని మెసేజ్ పెట్టినా ఒకసారి చూసిపోయినావు, చూసినావా?
అంతే ఉంటుంది అంతే.
ఇప్పుడు అన్నం
ఇప్పుడు తాత తాతకు దగ్గులు నేర్పుతున్నట్టు ఉంది నేను ముచ్చట.
దాతక తాతక తాతకి
తాతకు దగ్గులు నేర్పుతారు కదా, అట్లుంది నీ ముచ్చట. ఇప్పుడు కొంచెమే వేస్తా సాల్ట్.
సాల్ట్ వేస్తున్నావా?
సాల్ట్ వేసి కొంచెం ఉడుకుతుంది ఇప్పుడు. తర్వాత మళ్ళీ ఎగ్ కొట్టి పెట్టిన మళ్ళీ వేస్తా.
చిన్ను నీకు ఒక పాట తెలుసా చిన్ను? అనుకున్నదొక్కటి అయ్యిందొక్కటి
ఎందుకు
బుల్బుల్ పిట్ట. సండే రోజు రెస్ట్ తీసుకుందామని అనుకున్నావు, నాన్న పంపినవా?
అది అని నా చెప్తున్నా.
పసుపు, అల్లం వెల్లుల్లి లేదు, వెల్లిపాయ దంచి పెట్టినా అది వేసేసుకో.
స్టార్ట్ నేను చెప్పినా స్టార్టింగ్ ఏం లేకున్నా కూర అవుతుంది, ఉప్పు కారం ఉంటే.
ఓకే, తినేవాళ్ళం మేంగా. ఏం వేసినావు?
ఇందాక పసుపు వేసిన, కొంచెం ఉమ్మగిలింది.
ఇప్పుడు
ఇప్పుడు కొంచెం కారం వేస్తా లైట్గా.
కారమా బుజ్జి తినొచ్చుగా,
ఎక్కువ ఉందా తక్కువ ఉందా కారం చెప్పు నాకు.
కారం ఎక్కువే ఉంటుంది.
నువ్వు మొత్తం టోటల్ ఎన్ని వేస్తావు దీనికి దీనికైతే?
అన్నీ నా టిప్స్ అడుగుతున్నావు నువ్వు.
ఆహా, నువ్వైతే ఈ కూరకి ఎన్ని వేస్తావు?
మూడు.
సరే నేను ఒక్కటి వేస్తా ఇప్పుడు. ఇంకొకటి ఇంకొకటి ఉన్నారు ఎప్పుడు వేస్తా అనుకున్నావు?
ఏం
తర్వాత వేస్తా.
అదేటనో ఉంది కానీ
ఇట్లా ఇప్పుడు అయింది కదా, ఉప్పు కారం కొంచెం కొంచెం ఉంది కదా, గుడ్లు కొట్టిపోస్తే కొంచెం అంతా అది ఉంటుంది కదా.
ఇప్పుడు
గుడ్డు కొట్టిపోసిన
ఎన్ని ఎగ్స్ ఇప్పుడు? నలుగురమే ఉన్నాంగా.
అంటే నా నేను ఎప్పుడైనా ఒకటి ఎక్కువ కొడతా, ఎంతమంది ఉంటే అన్ని ఎక్కువ గుడ్డు ఒకటి ఒకటే ఎక్కువ ఎక్కువ కొడతా.
నేను వండుకుంటే అయిపో
ఎందుకు నీ గుడ్డు ఖరాబ్ అవుతుంది?
కదా. చిన్నగాడు అంటే ఎగ్గు కొడతాడు అంటే ఒకసారి
దెబ్బ తాకుతుందా? గుడ్డులు దెబ్బ తాకుతుందా?
ఏ అలా చూస్తుండు చిన్నగా అక్కడ
అల్ల పెట్టి కొట్టినానా?
కాలగలమ్మా. కింద అడగంటుతుందా?
అందుకే పెట్టినా
ఏం కదా.
చేసి తర్వాత చేస్తే అయిపోతుంది.
Omelette curry.
కొంచెం వీటి మీద ఉప్పు గిట్లా చల్లుకుంటే కొంచెం అందులోకి ఇంకుతుంది కదా, ఇప్పుడు లిక్విడ్లు కూడా ఉంది కదా, లోపలికి అంత పడుతుందని అట్లా వేస్తా లైట్గా.
ఫస్ట్ కొంచెం వేసినావు,
ఎలా కొంచెం వేసిన, ఇప్పుడు కొంచెం వేసిన, తర్వాత కూడా కొంచెం వేస్తా.
ఎక్కువ చేయవుగా కారమా?
ఎక్కువ ఏం చేయను, కారం
ఓకే. లోపల మొత్తం ఉడికిపోయిందా?
ఉడుకుతుంది కొంచెం కొంచెం.
అడుగు అంటుతుందా?
చిన్న చిన్న ముక్కలు పీసెస్ చేసుకుంటే అయిపోతుంది.
ఎగ్ ఎప్పుడు ఉడికిన తర్వాత కర్రీ.
అప్పుడే అటు ఇటు అంటే కాదు కదా.
ఎగ్ కర్రీ డాడీ?
ఎస్,
అయితే నేనే తింటా మొత్తం.
మీకోసమే చేస్తున్నాను.
మ్యాథ్స్ ఎగ్జామ్ బాగా రాయాలని.
ఇప్పుడు మీరు మంది తక్కువ అయ్యారనుకో కారం ఎక్కువ వేసుకోవాలి, ఎక్కువైతే తక్కువ వేసుకోవాలి అట్లా అన్నట్టు.
వద్దు వద్దు వద్దు,
మీకు కూర కమ్మ తింటారా ఎక్కువ తింటారా? ఎక్కువ తింటారా అంటే ఎక్కువ వేస్తా.
కారమా? చాలు చాలు చాలు,
తక్కువనే తింటాంలే.
అందుకే
నీ తక్కువ చల్ల ఉండ కారం ఘాటు ఎక్కువ ఉంది అది.
ఎక్కువ ఏం కాదు. కోడిగుడ్డ కూర లాస్ట్ కుండ కుండను చూసి తర్వాత చెప్తారు, ఓకేనా?
ఓకే ఓకే ఓకే.
లాస్ట్ స్టార్ట్ చేసుకో. కర్రీ ఉందా? ఒక పూట రెండు పూటలు కొంటున్నా కదా, ఒక్క పూటకు తినరా రెండు పూటలకు తినరా చెప్పు.
చెప్పుకోవాలని మీరే ఎక్కువ తింటే నువ్వు నీ కొడుకులు
ఎవరు కారం ఎక్కువైతే ఎందుకు తింటాం?
అంతేగా.
అందుకే ఎవరిని తినొద్దని.
సాల్ట్ కూడా వేసేస్తున్నావా?
కొంచెం ఇప్పుడు అంత ఫైనల్ ఫైనల్ టచింగ్ అన్నట్టు.
అంతే.
డాడీ కొంచెమే డాడీ, కొంచెం కొంచెమే డాడీ, ఎక్కువ వేసినావు కారం.
కొత్తిమీర లేదే, కొత్తిమీర.
ఓకే.
నాన్న
ఏ ఏమి ఇయ్యను
ఎందుకు డాడీ?
కూర అయిపోయినాక కొట్టాల్సింది.
ఓకే సార్.
నేను టేస్ట్ చూడొచ్చా?
అది
ఒక కోతి ఈడ చదువుకోమంటే టేస్ట్ అటనే వాడికి. ఏ నువ్వేడ కూర్చున్నావురా?
కాదురా,
పెట్టు.
చెయ్యి కాలుతుందని చాకుతోటి తీస్తే నోరు కాలుతుంది. ఎక్స్ప్రెషన్ ఈరనా. వండుకుంటే ఏం కూరలే ఇక తినుడు అంత ఆగమాగము.
టేస్ట్ చూస్తారు బుజ్జి.
బాగుంది మమ్మీ, బాగుంది.
ఓకే, ఇట్లా అయిపోయింది,
కొంచెం
ఫైనల్ టేస్ట్ వచ్చింది ఇప్పుడు.
వస్తుంది.
వచ్చేసింది. టూ మినిట్స్లో దింపేస్తాం.
ఇంకొక క్వశ్చన్, హౌస్ వైఫ్గా ఉండి తనకు డ్రీమ్స్ ఉండి చేయలేకపోతే నువ్వు ఇచ్చే సజెషన్, ఓన్లీ నువ్వు ఇచ్చే సజెషన్.
ఏమంటే ట్రస్ట్ అంటే నమ్మకం ఉంచాలి, బయటికి పంపించాలి. నమ్మకం లేని బయటకు పంపిస్తే కొంప కొల్లేళ్ళు అవుతాయి కొంచెం.
తనకైనా అంతే నమ్మకం ఉండాలి, ఆయనకైనా అంతే నమ్మకం ఉండాలి.
అవును మమ్మీ గారు, మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ మాటలలో పెట్టి ఇంటర్వ్యూ చేసి పక్కకు పెట్టించుకున్నాను, నన్ను అయితే ఏమనద్దు.
కూర కూర ఏం లేకపోయినా బాగుంటుంది అన్నావు కదా, నేను అది చాలాసేపు నుంచి చూస్తున్నా. ఓకే,
డాడీ.
లుక్ మాత్రం సూపర్ వస్తుంది మరి. అమ్మా
ధనియాల పొడి అయినా
అయిపోయిందా? ఫస్ట్ చిన్న
వాడను చాలా.
చాలు, సరిపోతుంది. మసాలా ఏం లేదు అందులో, ఓన్లీ. Thank you మా కిచెన్లోకి వచ్చి, నా కిచెన్లోకి వచ్చి వంట చేసినందుకు. మా కాదు, సారీ.
ఇంటర్వ్యూ అని పేరు కర్రీ చేయమని చెప్పి ఇంటర్వ్యూ చేసినాను నన్ను.
thank you. ఏం సరిగ్గా ఆన్సర్స్ చెప్పలేదు. ఓకేనా, బాయ్ చెప్పు మరి ఒకసారి.
నేనేమో ఇంటర్వ్యూని కాదు, యూట్యూబర్ని కాదు, సాధారణ పతిని.
పతి బాయ్ చెప్పు మరి ఒకసారి.
Bye,
Thank you for watching. Video నచ్చితే చిన్న లైక్,
కీప్ సపోర్టింగ్.
అదేనా? వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
భర్తల్ని బలి చేయకండి అంటున్నాను.
భర్తల్ని బలి చేయకుండా మా ఆయన సజెషన్. Okay, bye.